Hi friends, welcome to our channel. ఇక మీనా అయితే పోలీస్ బాబాయ్ ద్వారా సంజయ్ నిజస్వరూపం తెలుసుకున్న తర్వాత కోపంతో అయితే తిన్నగా మౌనిక ఇంటికైతే వెళ్తుంది కదా. ఆ పాటికే మౌనిక తన భర్త యొక్క నిజస్వరూపం తెలుసుకొని, ఏవండి మా అన్నయ్య వెనకాతల ఎవరో కావాలనే పెద్ద ప్లాన్ చేశారు, కానీ వాళ్ళ పప్పులేమీ ఉడకలేదు, నిజం నిజమే గెలిచింది, మా అన్నయ్యే గెలిచాడు, మా అన్నయ్యని ఎవరు ఏమీ చెయ్యలేరు, ఎవరు వెనక ఉండి నడిపారో నాకు బాగా తెలుసు అని సంజయ్కి అయితే తగిన గుణపాఠం వచ్చేటట్టు మాట్లాడటంతో, ఓహో నీకు మొత్తానికి నిజం తెలిసిపోయిందనమాట అని చెప్పి ఒక్కసారిగా మన మౌనిక మీద చెయ్యెత్తడంతో మీనా అయితే వెళ్ళి అడ్డుపడటమే కాకుండా చంప చెల్లుమనిపించి అదిరిపోయే జలక్ కూడా ఇస్తుంది. ఇంకా ఈ విషయం నా భర్తకు తెలీదు, నేను కాబట్టి చంపదెబ్బతో వదిలిపెట్టేశాను. ఇదే విషయం నా భర్తకు తెలిసిందే అనుకో నీ ప్రాణాలు తీసేస్తాడు, జాగ్రత్త. కేవలం నా ఆడపడుచు పసుపు కుంకుమల గురించి ఆలోచించి మాత్రమే నేను ఈ నిజం చెప్పటం లేదు, లేకపోతే చివరాఖరికి నీ పరిస్థితి ఏమవుతుందో అర్థం చేసుకో. అయినా నీలాంటి వాడికి మంచి భార్య వచ్చింది, భార్యతో హ్యాపీగా ఎలా ఉండాలన్నది కట్టుకున్న భార్యతో సంతోషంగా ఉండటం గురించి ఆలోచించు. ఇరవై నాలుగు గంటలు కూడా నువ్వు నా భర్త మీద పెట్టిన ఫోకస్తో జీవితం మొత్తాన్ని నీ చేతులారా నువ్వే సర్వనాశనం చేసుకుంటున్నావు. ఆ తర్వాత తిరిగి వెనక్కి చూస్తే మా ఎదుగుదల నీ పతనం తప్ప ఏమీ ఉండదు. కాబట్టి నీ గురించి నువ్వు ఆలోచించుకుంటే మంచిది. ఈ కోపాన్ని మళ్ళీ మా మౌనిక మీద చూపించావే అనుకో, నీ సంగతి నేనే తేలుస్తాను, గుర్తుపెట్టుకో. ఎలా ఉంటున్నావు నిజంగా మౌనిక ఇలాంటి వాడితో? వస్తాను, నీకు ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తే నేనున్నానని ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోవద్దు అని చెప్పి మీనా మౌనికకు కూడా ధైర్యం చెప్పి వెళ్ళిపోతుంది. ఆడదాని చేతిలో చంపదెబ్బ తిన్నాను, అది కూడా నా పెళ్ళం చూస్తూ ఉండంగానే ఆ బాలుగాణ్ణి ఈ మీనాని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వదిలిపెట్టడానికి వీల్లేదు అని చెప్పి సంజయ్ అయితే లోపలికి వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా మన మీనా అయితే మంచి ఆనందంగా ఉంటుంది కదా. తన భర్త కడిగిన ముత్యంలాగా ఉన్నాడు, ఎటువంటి తప్పు చేయలేదు, తాగలేదు అని చెప్పి హ్యాపీగా నచ్చినవన్నీ వండుతుంది. హ్యాపీగా అందరూ కూడా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేస్తారు. డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత ముగ్గురు అన్నా తమ్ముళ్ళు అయితే టెర్రస్ మీదకైతే వెళ్తారు కదా. ఈ లోపల మీనా వచ్చేసేసి మార్నింగ్కి కావలసిన పూలన్నీ కూడా కట్టుకుంటూ ఉంటుంది. ఈ లోపల ఏంటి శృతి ఇలా వచ్చావు అని అనగానే, ఏం చెప్తాను, ఇక వీళ్ళకి అలవాటే కదా, కాసేపు కష్టసుఖాలు మాట్లాడుకుంటారు, అందుకోసమే నేను కూడా నీతో కాసేపు చిట్చాట్ చేద్దామని ఇలా వచ్చాను అని అనగానే, అవునా శృతి వచ్చి ఇలా కూర్చోరా అని చెప్పి, అవును నీ డబ్బింగ్ ఎలా ఉంది, అంతా ఓకేనా అని చెప్పేసి ఇలా మాట్లాడుకుంటూ ఉండంగా, ఓహో ఆల్రెడీ మీరు స్టార్ట్ చేసేశారా అని రోహిణి వస్తుంది. ఏంటి రోహిణి, మనోజ్ కూడా పైకెళ్ళాడా అని అనగానే, ఏం చేస్తాం, ఇద్దరు వెళ్ళినప్పుడు మనోజ్కి ఇష్టం లేకపోయినా వెళ్తాడు కదా, అలానే వెళ్ళాడు అని చెప్పి ఇక ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. పైన ముగ్గురు అన్నదమ్ములు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా మాట్లాడుకుంటూ ఉండటంతో ఇక వెంటనే, ఒరే రవి ఇంకేంట్రా విశేషాలు అని అనగానే, ఏముందన్నయ్యా, ఇవాళైతే ఫుల్ ఖుష్, ఫుల్ హ్యాపీతో ఉన్నాం, నీ మూలానే ఇదంతా కూడా అని చెప్పేసి అనగానే, అబ్బా ఎప్పుడు వాడి గురించే ఏంట్రా, మన ఫ్యూచర్ గురించి ఆలోచించుకోవాలిరా మనం, మనకంటూ ఒక గోల్ అనేది ఉండాలి, ఆ గోల్ని రీచ్ అవటానికి మనం ప్రిపేర్గా ఉండాలి అని అనగానే, అవునా అన్నయ్య, అయితే ఇంతకీ నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు, ఎప్పుడు బిజినెస్లు అవి ఇవి అంటావు కదా, ఏం బిజినెస్ పెట్టాలనుకుంటున్నావు అని రవి అడగంగానే, కూర్చున్న దగ్గర నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ కదలకూడదురా, కానీ డబ్బులు మాత్రం ఒడిలో వచ్చి పడిపోయి తీరాల్సిందే అని అనగానే, అవునా, అలా అయితే పర్ఫెక్ట్ రా, గుడి ముందు ముష్టెత్తుకో అని చెప్పి బాలు అంటూ, ఇక నిజమే అన్నయ్య, అది తప్ప కష్టపడుకోకుండా ఒళ్ళు కదపకోకుండా కూర్చున్న దగ్గరే డబ్బు రావాలి అంటే ఆ అన్నయ్యకి ఆల్రెడీ ఎక్స్పీరియన్సే కాబట్టి ఈ ఉద్యోగం పెద్ద కష్టమేమీ అనిపించదు అని చెప్పేసి ఇక ముగ్గురు నవ్వుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక మనోజ్ వాళ్ళైతే ఆ వెనక ఉన్న బీర్లు తీయండి అని చెప్పేసి అనటంతో ఇక బీర్లు తీసుకొని తాగుతూ ఉంటారు. ఇక రవి కూడా డ్రింక్ చేస్తూ ఉంటాడు కదా లైట్గా. మొత్తానికి అయితే ఇక మన బాలు కూడా తాగకుండా ఉండటంతో ఏంటి ఇంకా రెండున్నాయి మన కోసమే అని అనగానే సరే అయితే అని చెప్పి ఓపెన్ అయితే చేస్తాడు. ఇక వాటి సౌండ్స్ అయితే వినిపిస్తూ ఉంటాయి. అవును ఏంటా పైన సౌండ్స్ వినిపిస్తున్నాయి ఏవో అని అంటూ ఉండగా, ఏముంది బాలు ఆల్రెడీ ఫుల్గా వేసేసి ఉంటాడు, మన కొత్త ఏంటి బాలు ఫుల్గా డ్రింక్ చేసిన సౌండ్సే అవన్నీ కూడా అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఏమీ లేదు, ఆయన తాగనని నాకు ఆల్రెడీ చెప్పారు, ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ తాగరు అని అనగానే, లేదు అందరికన్నా ముందు బాలు ఇక బాలునే తాగుతాడు, నేను బెట్ వేస్తున్నాను అని చెప్పేసి అనగానే అయితే అప్పుడు శృతి అంటూ ఉంటుంది, సరే అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరు ఏ బత్తల్ని కూడా ఎందుకు తాగారో అని అడక్కోకూడదు, అలా అయితే మళ్ళీ మనలో కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. వెళ్ళేసరికి ఎవరు సైలెంట్గా కూర్చున్నారో, ఎవరు పెగ్గుల మీద పెగ్గులు వేస్తున్నారో, మొత్తానికి గెలుపెవరిదో అన్నది తెలుసుకోవాలంటే మనం సైలెంట్గా వెళ్ళొచ్చేయాలి. లేకపోతే అతను తాగమన్నాడని నేను, నేను తాగమని చెప్పలేదని వాడు, వాళ్ళల్లో వాళ్ళు మన ముందు మాట్లాడుకుంటూ ఉంటారు అని శృతి అనగానే, అవును శృతి, నువ్వు చెప్పింది కూడా పాయింటే, పదండి వెళ్దాం, దొంగచాటుగా చూద్దాం అని చెప్పేసి అనగానే ఈ లోపల ఓపెనర్ లేకపోవటంతో మన బాలు ఓపెన్ చేస్తాడు కదా, అప్పుడు రోహిణి అంటూ ఉంటుంది, పాపం ఇక మనోజ్ గ్లాస్లో పోసుకున్నాడు కానీ బాలు గ్లాస్ కూడా మెయింటైన్ చేయటం లేదు, పీపాలు పీపాలే ఎత్తేస్తున్నట్టున్నాడు అని అనగానే ఒక్కసారిగా శృతి, అయ్యో రోహిణి ఒకసారి అటు చూడు అని అనగానే ఇక ఏంట్రా పెగ్గు పెగ్గు ఇందాక నుంచి పోస్తున్నావు, నాకు ఇది కిక్కు రావటం లేదురా, ఫుల్లుగా తాగేస్తాను ఇటు ఇవ్వరా అని చెప్పి బాలు చేతిలో ఉన్నది లాక్కొని కల్లారా వీళ్ళు చూస్తూ ఉండంగానే మనోజ్ అయితే తాగేస్తాడు. ఏంటి బాలు తాగటం లేదా, మనోజ్ తాగుతున్నాడా, అసలు మనోజ్ పని చెప్తానుండు అని లోపలికి వెళ్తూ ఉండటంతో ఒక్కసారిగా చున్నీని కిందకి లాగి రోహిణిని అయితే కిందకి తీసుకుని వస్తారు. ఇక శృతి అయితే రోహిణిని చూసి నవ్వుతూ ఉంటుంది. పందెమన్నావు, బెట్టన్నావు, కానీ నువ్వే ఓడిపోయావు, బాలునే గెలిచాడు. మీనా, ఈ మధ్య నీ జాతకం బాగున్నట్టుంది, ఏదనుకున్నా నీది సక్సెస్గానే ఉంది. పాపం రోహిణి, భర్త మీద నమ్మకం ఉండొచ్చు కానీ మరీ ఇంత నమ్మకం పనికిరాదు. కావాలంటే పాపం మనోజ్ పరిస్థితి తలుచుకుంటుంటేనే భయంగా బాధగా ఉంది. అవును మర్చిపోయాను, ఇప్పుడు వెళ్ళి మనం పిలవటానికి కూడా లేదు. ఎవరు హస్బెండ్స్ అయితే లేటుగా వస్తారో వాళ్ళే ఇంకా ఇంకా తాగుబోతులు అన్నట్టు లెక్క. కాబట్టి ఎవరు రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోదాం పదండి అని అంటూ ఉండంగా పాపం ఇక రోహిణి ఓడిపోయింది అని చెప్పేసి శృతి నవ్వుతూ ఉంటుంది, మీనా నవ్వుతూ ఉంటుంది. చిచ్చి, అసలు మనోజ్ ఏమనుకుంటున్నాడు, రూపాయి కష్టపడింది లేదు, ఏదో నేను ఆ కల్పన దొరికి బెదిరించడంతో డబ్బు వచ్చింది. ఆ డబ్బే లేకపోతే ఈ రోజు ఈ తాగుడుకు అలవాటైపోతే అసలు ఏంటి పరిస్థితి? చూస్తుంటుంటే బాలు కండ పెద్ద తాగుబోతయ్యేటట్టే ఉన్నాడే, ఇది ఆదిలోనే అంతం చేయాలి. రాని మనోజ్ గదిలోకి వస్తాడు కదా, అప్పుడు చెప్తా మనోజ్ సంగతి అని చెప్పి రోహిణి గదిలోకైతే వెళ్ళిపోతుంది. ఇక మీనా పూలన్నీ కూడా కట్టుకుంటూ ఉంటుందా. ఇక మొత్తానికి ఫుల్గా డ్రింక్ చేసిన తర్వాత రవి, అరే అన్నయ్య, నా గురించి నా స్వీట్ క్యూట్ భార్య వెయిట్ చేస్తుందిరా, నేను వెళ్ళిపోతానురా అని చెప్పి రవి అయితే వెళ్ళిపోతాడు. రవి వెళ్ళిపోయిన తర్వాత, ఏంట్రా పాలరమ్మకు భయపడుతున్నావా ఏంటి, పాలరమ్మకు భయపడిపోయి నువ్వు వెళ్తావేమో, వెళ్ళరా వెళ్ళు అని అనగానే, లేదురా నేను వెళ్ళను, నా మనసులో చాలా బాధ ఉంది, ఆ బాధంతా పోయేదాకా ఈ మనోజ్ ఎక్కడికి వెళ్ళడు. ఎంత ప్రేమించాన్రా, ఎంత క్యూట్గా ఉందిరా, నా మనసులో ఎంత స్థానం ఇచ్చాన్రా ఆ కల్పనకి అని అనగానే, ఇదేంటిది, వీడు రోహిణిని పెళ్లి చేసుకున్న తర్వాత కూడా కల్పన ప్రేమించాను మోసం చేసింది అంటున్నాడు. ఓహో, వీణ్ణి మోసం చేసిన అమ్మాయి పేరు కల్పనానా అని అనుకుంటూ, ఒసే కల్పన, నువ్వు నన్ను మోసం చేశావే. నేను నా దగ్గర మోసపోయిన డబ్బులను వడ్డీతో సహా నా పెళ్ళం వసూలు చేసిందే. నాకు నువ్వు డబ్బులు మొత్తం ఇచ్చేసావు, కానీ నువ్వు నా గుండెల్లో వేసావు చూడు, ఆ బాధ మాత్రం పోలేదే పోలేదు. అనవసరంగా నీలాంటి దాన్ని ప్రేమించి అనవసరంగా నేను మోసపోయాను. నువ్వు నాకు డబ్బులు ఇచ్చినా కూడా నువ్వు చేసిన మోసం నాకు ఇంకా గుండెల్లో గుచ్చుకుంటూనే ఉందే, గుచ్చుకుంటూనే ఉంది. ఎనీవే, నా డబ్బులు గట్టివి కాబట్టి మొత్తానికి నువ్వు మోసం చేసినా నా పెళ్ళం తెలివితేటలతో డబ్బులు వసూలు చేసింది. అది చాలు, అది చాలు నాకు. ఏ కల్పన, నిన్నొదల్నే అని చెప్పి మనోజ్ అయితే ఒక్కసారిగా కిందైతే పడిపోతాడు. ఇక బాలు అయితే షాక్ అయిపోతాడు. తాగేసిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అబద్ధాలు చెప్పరు, ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. అంటే మనోజ్ని మోసం చేసిన అమ్మాయి వచ్చి వడ్డీతో సహా డబ్బులు వసూలు చేసిందా ఈ రోహిణి? ఆ డబ్బులను వాళ్ళ నాన్న ఇచ్చాడని చెప్తుందా? అమ్మో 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 అమ్మో, ఈ విషయం ఇక్కడితో వదిలిపెట్టకూడదు. ఈ రోహిణి యొక్క నిజస్వరూపాన్ని సాక్ష్యాలతో సహా బయట పెట్టి తీరాల్సిందే. కల్పన కల్పన అంటున్నాడు. ఆ అమ్మాయి ఇక్కడ ఉంటేనే కదా డబ్బులను వీళ్ళు తీసుకున్నారు. కాబట్టి ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుందో, అసలు ఆ అమ్మాయి ఎవరో ఇవన్నీ తెలుసుకొని మా అమ్మ ప్రభావతమ్మ కళ్ళు తెరిపించి తీరాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ ఒక్కసారిగా బాలు అయితే కిందకైతే వచ్చేస్తాడు. ఇక వెంటనే, ఏంటండి నిద్ర రావటం లేదా? పూలు కూడా కట్టేశాను, నాకెంత నిద్ర వస్తుందో తెలుసా అని అనగానే, నేను చెప్పే విషయం వింటే ఉన్న నిద్ర కూడా పోతుంది అని అనగానే, ఏంటండి అది చెప్పండి అని అనగానే, ఏమీ లేదు, రోహిణిని వాళ్ళ భర్తను తెచ్చుకోమని చెప్పు, ఆ మనోజ్ గారిని తెచ్చుకోమని చెప్పు అని చెప్పి బాలు అయితే నిద్రపోతాడు. ఆ తర్వాత పైకి వెళ్ళిన రోహిణి మనోజ్ ఒక్కసారిగా కుప్పకూలిపోవటంతో ఛీ, ఆఖరికి తాగేసిన భర్తను కిందకు తీసుకొని వెళ్లాల్సిన ఒక రోజు వస్తుందని కలలో కూడా అనలేదు. అసలు మనోజ్కి ఉదయానికి తాగకుండా ఉండాలని గట్టిగా వార్నింగ్ అయితే ఇచ్చి తీరాల్సిందే అని చెప్పేసి మొత్తానికి అయితే రోహిణి అయితే మనోజ్ని తీసుకొని వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక ఇది ఇలా ఉండంగా కల్పన కల్పన అంటున్నాడు. కెనడా నుంచి వచ్చింది కాబట్టి ఇక నాకు కొత్తగా పరిచయమైన మేడం పేరు కూడా కల్పననే, ఆవిడ కూడా కెనడా నుంచి వచ్చింది అని చెప్పింది. ఈ మధ్య రైట్స్కి రావటం లేదేంటి? నాకు తెలిసి ఆ కల్పననే ఈ కల్పన అవుతుందా? పేరు మ్యాచ్ అయ్యింది, కెనడా మ్యాచ్ అయ్యింది, తాను కూడా రీసెంట్గానే వచ్చింది. ఇక పాలరమ్మ మా నాన్న డబ్బులు వేశాడు అని కూడా ఈ మధ్యనే చెప్పింది. అంటే ఆ కల్పనే ఈ కల్పన అయితే మా అమ్మ లక్షావతికి తను నమ్ముతున్న నిజమైన కోడలు యొక్క నిజస్వరూపం చెప్పాల్సిందే. నా తండ్రి కష్టార్జితాన్ని పట్టుకొని తన తండ్రి కష్టార్జితమని ఎవరికీ డబ్బులు వాటా ఇవ్వకోకుండా వాళ్ళ దగ్గర పెట్టుకొని చక్కగా ఖర్చులు పెట్టుకుంటారా, చెప్తా చెప్తా అని చెప్పేసేసి మొత్తానికి అయితే కల్పన అడ్రస్ దగ్గరికైతే వెళ్తాడు. కల్పన అదే టైంలో బయటకు వెళ్ళటంతో బాలు నేను నిన్ను బుక్ చేయలేదే అని అనగానే, నేను యాక్చువల్గా వేరే కస్టమర్స్ గురించి వచ్చాను మేడం, వాళ్ళు లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ చేశారు, ఇక స్టార్ట్ అవుదాం అనుకుంటే మీరు కనిపించారు, ఇక మిమ్మల్ని పికప్ చేసుకుందామని ఆగాను. ఏంటి మేడం నా సర్వీసులు మీకు నచ్చలేదా, ఈ మధ్య ఎక్కటం లేదు అని అనగానే ఎండ చూస్తే మండిపోతుంది. ఇక నేనేమో నా ఫ్రెండ్ని కలిసి తీరాల్సిందే, ఏం చేస్తాను, బాలు కారు ఎక్కాల్సిందే అని చెప్పి బాలు కారు అయితే ఎక్కుతుంది. ఏంటి మేడం నేనేం చేశానని ఈ మధ్య నాకు మీరు రైట్స్ ఇవ్వటం లేదు అని అనగానే, అంతా నువ్వే చేసావు బాలు, ఏదో పార్లర్కి తీసుకుని వెళ్ళమంటే ఒక పార్లర్ దగ్గరికి తీసుకుని వెళ్ళి నా నెత్తిన పెద్ద శతగోపురం పెట్టించడానికి కారణం నువ్వే అని అనగానే, ఏంటేంటి నెత్తిన శతగోపురం పెట్టించానా, పార్లర్కి వెళ్తే నెత్తిన శతగోపురం పెట్టడం ఏంటి అని అనగానే, ఆ అమ్మాయి మామూలుది కాదులే, ఏం చేస్తాను, అంతా అయిపోయిన తర్వాత త్వరగా తీసుకొని వెళ్ళు అని అనగానే, నిజం చెప్పండి మేడం, ఆ పార్లర్ వాళ్ళ భర్తను మీరు మోసం చేశారు కదూ అని అనగానే, అంటే ఏంటి, ఆ అమ్మాయి నీకు కూడా చెప్పేసిందా, అలాంటప్పుడు నలభై లక్షలు తీసుకుని వెళ్తే ఐదు లక్షలు వడ్డీతో సహా నలభై ఐదు లక్షలు తీసుకుంది, అదంతా నీకు చెప్పలేదా, ఆ అమ్మాయికి మార్నింగ్ ఇవ్వల ఇలా అలా ఇవ్వను వార్నింగు అని చెప్పేసేసి అన్ని నిజాలు చెప్పటంతో బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కార్ ఆపుతాడు. మేడం మేడం మేడం, ఇప్పుడు మీరు ఏ నిజాలైతే చెప్పారో ఆ నిజాలు ఒక్కసారి ఇంటికొచ్చి చెప్తారా, please madam, please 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 అని అనగానే, ఎవరింటికొచ్చి చెప్పాలి అని అనగానే, ఇంకెవరింటికి, మా ఇంటికే అని అనగానే, మీ ఇంటికి రావాల్సిన అవసరం నాకేముంది అని అనగానే, ఆ మనోజ్ గాడు నాకు అన్న కాబట్టి, ఆ రోహిణి మా ఇంట్లోనే ఉంటుంది కాబట్టి, ఆ రోహిణి మీరిచ్చిన డబ్బులను వాళ్ళ నాన్న ఇచ్చాడని చెప్తుంది, మా అమ్మకు కళ్ళు తెరిపించాలంటే మీరు నిజం చెప్పి తీరాల్సిందే మేడం, రండి మేడం రండి అని చెప్పేసేసి ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్తాడు. ఇంట్లో అందరూ ఉంటారు. ఇక మా డాడ్ ఎంత అంటే నేను ఎంత ఇష్టం కాకపోతే నాకంత డబ్బు పంపిస్తాడు, ఇంకో ట్వంటీ ల్యాక్స్ కూడా పంపిద్దామని చూస్తున్నాడు. అప్పుడు నేనే ఓన్గా పార్లరు మనోజ్కి మంచిగా ఒక బిజినెస్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నామా ఆంటీ అని చెప్పి సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటూ ఉన్న సమయంలో, పెట్టిస్తావు పెట్టిస్తావు, మీ నాన్న డబ్బులతో అయితే అలాగే పెట్టించు, కానీ అవి మా నాన్న డబ్బులు అని బాలు ఎంట్రీ ఇవ్వటంతో, ఏం మాట్లాడుతున్నావు బాలు నువ్వు అని చెప్పి మనోజ్ ఇక రోహిణి అంటూ ఉండటంతో నిజాలు మాట్లాడుతున్నాడు అంటూ కల్పన ఎంట్రీ ఇస్తుంది. కల్పన చూసిన తర్వాత మనోజు రోహిణి ఒక్కసారిగా లేచి నుంచుంటాడు. ఈ అమ్మాయి ఎవరు అని అనగానే అప్పుడు ఆ అమ్మాయి ఎవరో నేను చెప్పడం కన్నా మన మనోజ్ గారు చెప్తే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి మొత్తానికి అయితే నట్టింట్లో నుంచోపెట్టి రోహిణి కుట్ర మోసం అంతా కూడా బయటపెట్టడం జరుగుతుంది. ప్రభావతి ఒక్కసారిగా తన భర్త సంపాదన పట్టుకొని తన తండ్రి వేసిన డబ్బులని అబద్ధం చెప్పిన కోడలి విషయాన్ని నమ్మి షాక్కి అయితే గురి అవుతుంది. ఇక నేను వచ్చిన పని అయింది, వెళ్ళొస్తానని వెళ్ళిపోగానే రోహిణి చెంప పగలకొట్టి, ఏంటి మీ నాన్న నీకు డబ్బు వేశాడా? ఈ ఇంట్లో ఉంటూ నీ అతి తెలివితేటలతో నన్నే మోసం చేద్దాం అనుకుంటున్నావా అని చెప్పేసి ఇక ప్రభావతి అయితే ఆ డబ్బులను మర్యాదగా తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టండి, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పేసి అదిరిపోయే జలక్కైతే ఇస్తుంది. మన మనోజ్ తాగడమేమో కానీ బాలుకి నిజం తెలిసింది. నట్టింట్లో మొత్తానికి కూడా ప్రభావతికి నిజమేంటో నిరూపించడం అయితే జరిగింది. మరి ఇంతకీ మనోజ్ దగ్గర ఫుల్ డబ్బులు ఉన్నాయా, లేకపోతే రోహిణికి కూడా తెలియకోకుండా ఎక్కడో ఇంకా రెట్టింపు అవుతాయని ఆ డబ్బులను పెట్టుబడి పెట్టి మళ్ళీ మనోజ్ మోసపోయాను అంటూ ఇప్పుడు కొత్త ట్విస్ట్ ఇవ్వబోతున్నాడా అన్నది తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.